సూర్యుడు బగబగ మండే టైంకి మేడికెళ్తుంది అని అనుకుంటున్నారా? అట్లా అనుకుంటే మీరు పప్పుల కాలేసినట్టే. అది మిట్ట మధ్యాహ్నం కాదు, సాయంత్రం ఫోర్ ఓ క్లాక్కి. బోర్ కొడుతుంది జానా అని అడిగిన. అయితే పదా మమ్మీని కూడా ఎక్కించేసుకుందాము, నీకు కూడా ఒక చిన్న స్మాల్ ట్రిప్ అయినట్టు ఉంటుంది కదా అని అన్నారు. ఇట్లా పాటలు పెట్టుకొని బయట వెదర్ని ఎంజాయ్ చేసుకుంటా టైం ల్యాప్స్లో వీడియో తీసుకుంటూ వెళ్ళిపోతున్నా. నాకు కూడా ఒక మినీ వీడియో అయితే వచ్చేస్తుంది కదా. తీరా ఆడికి పోయి చూస్తే మా అత్తమ్మ ఫ్రూట్స్ తీసుకుంటుంది. ఏం ఓకేమే చోకా అన్నట్టు నేను కూడా పోయి ఒక రెండు మూడు ఫ్రూట్స్ తీసుకుందామని అత్తమ్మ దగ్గరికి వెళ్ళిపోయి ఒక రెండు మూడు ఫ్రూట్స్ని అయితే పట్టుకున్నా. నేను కూడా ఫ్రూట్స్ తీసేసుకొని మళ్ళీ రై అని యూటర్న్ చేసుకొని అయితే ఇంటికి వచ్చేసిన. ఇక్కడ మా ఆయన స్టంట్లు చేస్తుండు, స్టీరింగ్ వదిలేసి గులాబ్ జాముల డబ్బా పట్టుకుండు. వెళ్ళేటప్పుడు అయితే టిప్ టాప్గా రెడీ అయితే వెళ్ళినాము, కానీ వచ్చేటప్పుడే మన నియాన్ జుట్టు అంతా ఖరాబ్ చేసుకుంది. ఎంతైనా సిల్కీ జుట్టు కదా, క్లిప్ కూడా జారిపోతూ ఉంటుంది. క్లీన్ ప్లస్ యాడ్ అనమాట మన నియాన్ జుట్టు. మనం నార్మల్గా తీస్తే స్పేస్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ అందులో టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది అని నేను టైం టైం ల్యాప్స్లో వీడియో తీసుకున్నాను. అప్పుడప్పుడు నా లిటిల్ ప్రిన్సెస్కి దయ్యం పడుతుంది గైస్, మీరు ఏమనుకోకండి ఈ బిహేవియర్ని చూసి. నేను వెనకాల ఒక్కదాన్నే ప్రశాంతంగా కూర్చుంటే మా నియాన్కి నచ్చలేదు గైస్, అందుకే నా ముందర వచ్చి దూరింది. నా పక్కన ఎంత స్పేస్ ఉన్నా కూడా నా పక్కన కూర్చోకుండా నా ముందరనే దూరి ఇలాంటి స్టంట్లు చేస్తుంటుంది. పాలు తీసుకుందామని షాప్ కాడ ఆపినాం.
నువ్వు నీ వాలకం నీ జుట్టు చూసుకున్నావా?
నా లిటిల్ ప్రిన్సెస్ అయితే చాక్లెట్ తీసేసుకుంది. అలానే మీరు కూడా ఒక లైక్ కొట్టేయండి, అట్లానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఏం తాత?